బీపీ కట్టి చూసినప్పుడు వాళ్ళు ముందు ఆపరేషన్ చేయించినట్ట.
చేస్తారు కదా.
ఇప్పుడు బీపీ చేసినప్పుడు బీపీ ఉందమ్మా మాకు.
కీటమిన్ అనేది ఒక్కటి లేకపోవడం. జైలోకెన్ కూడా మనకు వస్తుంది సార్ గవర్నమెంట్ నుంచి సప్లై, అది రీసెంట్గా అయిపోయినాయి. అందువల్ల జైలోకెన్ అనేది మనకి స్కిన్కి ఇస్తాము, అదొక్కటి తెప్పించాము. కీటమిన్ అనేది కొంచెం జనరల్ అనెస్థీషియా ఒక పదిహేను నిమిషాలు మత్తు ఉంటుంది. ఆ రెండు బయట నుంచి తెప్పించడానికి తీసుకున్నారు.
ఫస్ట్ ఇచ్చారు కదా మేడం మొత్తం.
ఆహా, అదేంటంటే డైజిపామ్ అంటే టెన్షన్ పడతా ఉంటారు కదా సార్, అది వాళ్ళు నడుస్తా అంతా ఉంటారు.
లోపల
ఆ లోపల ఇచ్చేది ఏంటంటే మత్తు డాక్టర్ గారు ఇస్తారు, మేడం ఇస్తారు. అది
ఇప్పుడు అదే వికటించింది అనేది వాళ్ళు అనేది.
లేదు సార్, వార్డ్లోకి తీసుకెళ్ళామా, తీసుకెళ్ళేసరికి ఏసీ రూమ్లో చేసాం కదా సర్జరీ, వార్డ్లోకి షిఫ్ట్ చేసాము. షిఫ్ట్ చేసినప్పుడు వాళ్ళు చల్లగా ఉంది అన్నారంట. అది అన్నది మనకు చెప్పలేదు, ఎందుకంటే మేము లోపల కేసులు చేస్తున్నాము.
సర్జరీ చేశారా?
చేశారు సార్.
ఖచ్చితంగా
మీరు పిఎం చేస్తే ఓపెన్ చేసి చూడొచ్చు కదా సార్.
కాదు మేడం. ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ ఆపరేషన్ థియేటర్లోనే చనిపోయారు, డెడ్ అయ్యారు. అయితే బయట చెప్పకుండా బయటికి తీసుకొచ్చి
చెప్పకుండా మీరు తీసుకెళ్ళి అక్కడ వార్డుకు మార్చి రూముకు మార్చారని చెప్తున్నారు.
సార్ చెప్పకుండా తీసుకెళ్ళి పెడితే పెడతాం సార్, చెప్పకుండా తీసుకెళ్ళి పెడితే ఒక సెలైన్ అంతా వెళ్ళదు కదా. ఒక సెలైన్ అంతా పెట్టి రెండొక రెండో సెలైన్ పెట్టి వీళ్ళు భోజనానికి కూర్చున్నారంట.
అంటే అప్పటికే ఇక్కడ వాచిపోయిందని చెప్తున్నారు.
సార్ సెలైన్ షిఫ్ట్ చేసేటప్పుడు ఎక్కడైనా వాపు వచ్చిందేమో మనకు తెలియదు, మేము లోపల ఉన్నాము.
ఒక వీను వీక్గా ఉంటాయి, వస్తుంది మామూలుగా,
షిఫ్ట్ చేసేటప్పుడు ఏదైనా కదిలి మనం క్యాన్లా అనేది ఒకటి పెడతాం కదా సార్, అది మనకి చెయ్యి వాపు వస్తుంది కదా, అది తీసి ఇంకో దగ్గర గుచ్చారంట.
కదిలినా వాపు వస్తుంది.
అది రాలేదని ఇంకో దగ్గర ఇక్కడ పెట్టి పెట్టారంట. పెట్టిన తర్వాత ఇంకొక సెలైన్ కూడా, అది ఫస్ట్ మెట్రోజిల్ అనేది ఏంటంటే యాంటీబయాటిక్ ఇంజెక్షన్ సార్, ఒక హండ్రెడ్ ఎంఎల్ అది పోయింది. పోయిన తర్వాత ఇంకా ఆర్ఎల్ అని మన ఎలక్ట్రోలైట్స్ డిఎన్ఎస్ ఆర్ఎల్ అని నార్మల్ సెలైన్స్ పెడతాం కదా, అది పెట్టాము. అదేంటంటే చలి రాకుండా స్లోగా పెడతాం, fifty to seventy M L per hour పెడతాం స్లోగా. అది డ్రాప్ బై డ్రాప్ నేను మేము కా పేషెంట్ దగ్గరికి వెళ్ళేసరికి సగం ఉంది. ఇప్పుడు వార్డ్లో కూడా అదే సగం హ్యాంగ్ చేసింది. సగం అయిన తర్వాత వీళ్ళు మేము కేసు చేసుకొని మేడం ఇటు వచ్చారు. ఇటు వచ్చి కిందకు వచ్చేసరికి పేషెంట్ వాళ్ళు కదలట్లేదంట మేడం, చల్లగా అయిపోయిందని గొడవ చేస్తున్నారు, వాళ్ళు అరుస్తున్నా వినపడట్లేదంటే మేడం ఇటు సైడ్ నుంచి వెళ్ళారు, మేము ఇటు వెళ్ళాము.
కాదు మేడం, ఆ విషయాన్ని వాళ్ళు పేషెంట్లు ఉన్నటువంటి పేరెంట్స్ పదే పదే చెప్పినా కూడా స్పందన లేదనేది వాళ్ళు అక్కడ బయట చెప్పలేదు.
మేము ఆల్రెడీ ఒక ఆపరేషన్, రెండు ఆపరేషన్ చేసి మూడోది ఈ అమ్మాయిది. అన్నీ బాగున్నాయి, వైటల్ సైన్స్ అన్నీ బాగున్నాయి, బీపీ కూడా బాగుంది, one thirty by eighty, H B కూడా బాగుంది. మేము ఆపరే ఆపరేషన్ థియేటర్లో నుంచి షిఫ్ట్ చేసాము. అప్పుడు కూడా ఆమె జనరల్ కండిషన్ బాగుంది. వెళ్ళిన తర్వాత మూడు మాకు ఇంకా మూడు కేసులు ఉన్నాయి, అవి కూడా చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ వార్డుకి షిఫ్ట్ చేసాము. అక్కడ ఆశాలు, ఏఎన్ఎంలు అందరూ ఉన్నారు, అబ్జర్వేషన్లో ఉంచాము. అయినా మేము ఆపరేషన్ థియేటర్లో బయటకు వచ్చామండి. వీళ్ళు అందరూ చూస్తూ ఉన్నారు, వైటల్ సైన్స్ అన్నీ రికార్డ్ చేస్తున్నారు. మూడు పదిహేనుకు మాకు వచ్చారు. కిందకు వచ్చి నేను నీళ్ళు అట్లే కూర్చున్నాను. అప్పుడు ఫోన్ వస్తే వెంటనే పరిగెత్తాము మేము. తను వెళ్ళి చూసాము, కొంచెం పల్స్ డౌన్ అయింది. తర్వాత మేము అన్నీ చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ చేసాము, సిఆర్పి చేసాము, ప్లస్ అడ్రినాలిన్ ఇంజెక్షన్ ఇచ్చాము, అట్రపిన్ ఇచ్చాము, కార్డియాక్ ఇది మెసేజ్ అన్నీ అన్నీ చేసాము. చేసిన తర్వాత పల్స్ కొంచెం డ్రాప్ అవుతా ఉంటే ఈసీజీ కన్ఫర్మేషన్కి ఈసీజీ చెప్పాము వాళ్ళకి.
అలా మరిది ఉన్నాడు, ఆ అబ్బాయికి చెప్పాను ఇట్లా సీరియస్గా ఉందయ్యా కండిషను, ఆపరేషన్ అయ్యి కూడా వన్ అవర్ అయింది, అప్పుడు బాగుంది, పల్స్ డ్రాప్ అవుతే సడన్గా కార్డియాక్ అరెస్ట్ వచ్చుండొచ్చేమో నాకు డౌట్గా ఉంది, ఈసీజీ తీపించమని చెప్పాను. అది తీస్తున్నా కన్ఫర్మ్ అయింది, అది ఈసీజీ అసలేం లేదు, డెత్ అయినట్టు రికార్డ్ అయింది.
మేడం వాళ్ళ బంధువులు అంటున్నారు మీరు ఏడు వందల రూపాయలు మొత్తం తీసుకున్నారని, డబ్బులు ఇచ్చారని,
నాకు ఉమ్, ఉమ్,
బయట బయట
తర్వాత సెలైన్ లోపలికి తీసుకెళ్ళేటప్పుడు మామూలుగా నార్మల్గానే వెళ్ళిందని, వచ్చేటప్పుడు ఇక్కడ సెలైన్ ఎక్కలే అని చెప్పి బయటకు తీసుకొచ్చి దాదాపు హాఫ్ అన్ అవర్ బయట పెట్టేస్తే ఒక చిన్న సెలైన్ ఎక్కించిన తర్వాత ఇంకో మరో పెద్ద పెద్ద సెలైన్ ఎక్కించినప్పుడు ఇక్కడ ఏదో వాసిపోయిందని చెప్పినా కూడా పట్టించుకోలేదని, ఏ డాక్టర్ కూడా రాలేదని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే బ్లడ్ వెసల్స్ ఇక్కడ కాదు, ఎవరు రాలేదు కాదు. మేము థియేటర్లో మూడు కేసులు చేసాం, ఎంఐ కేసులు చేసిన తర్వాత మేము థియేటర్లోనే ఉన్నాం, మాకేం ఇంటిమేషన్ రాలేదు. థియేటర్లో నుంచి బయటకు వచ్చినాక వాళ్ళు వచ్చి చెప్పారు, పిల్లలు సిస్టర్స్ వచ్చి చెప్పినాక వెంటనే పరిగెత్తాము మేము. మేము ఏ బాగుంటేనే కదా బయటకు షిఫ్ట్ చేస్తాం కేసుని.
మేడం, ఆపరేషన్ థియేటర్లోనే చనిపోయిందని, మా తీసుకెళ్ళేటప్పుడు కూడా ఆమె దగ్గర ఎలాంటి స్పర్శ లేదని, చేతులు కాళ్ళు కూడా చల్లగా ఉన్నాయని, తర్వాత అవి కూడా ఎక్క ఎక్కట్లేదని
అన్నీ నార్మల్గా ఉన్నాయి. ఉమ్, ఉమ్. వెళ్ళేటప్పుడు ముందుగానే మెడికేషన్ ముందుగానే
సెలైన్ ఎక్కకపోయినా కూడా
తీసుకెళ్ళిన సిస్టర్లను అడిగితే సెల సిస్టర్లను అడిగితే సిస్టర్లు
అదేం లేదండి.
బలవంతంగా
వచ్చేసి ఆ మత్తులో ఉంది మత్తులో ఉందని గంట సేపు అట్లాగే చెప్పారంట.
ఆ ముందుగా ప్రీ మెడికేషన్ జైలకైనా ఇస్తాం కదా, అనస్థీషియా పెథిడిన్ ఇస్తారు
అది ఎందుకు
వాళ్ళు అప్పటికే
దానికని.
అయిపోయింది? అది కాదు కాదు, ఫస్ట్ మీరు ఇచ్చారు కదా మొత్తం మందు,
చనిపోయిండ్రు అంటున్నారు.
ఉమ్.
అది సార్లేదని మళ్ళీ ఎందుకు పంపించారు మేడం?
ఆ, భయపడతా నాకు వద్దని అంటా ఉంది, భయం పడబాకమ్మా ఇంకా సెడేషన్ ఇప్పించాము లోపల
మీకు ఇక్కడ మత్తు లేదా? బయటికి ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు బయటికి ఎందుకు పంపించారు మళ్ళీ కొనుక్కోరమ్మని?
అనస్థీషియా ఇక్కడ లేదా అంటున్నారు.
ఇంజక్షన్. అదే మనకి ఆమె భయప భయపడకుండా ఉమ్.
కాదండి,
ఇంజెక్షన్ అవైలబుల్
కీటమిన్ ఇంజెక్షన్
అది కాదు, అది కాదు,
ఉండదు, అందుకే
ఆ,
ఉండదు.
వాటి కోసం
కొనుక్కురమ్మని
ఇంజక్షన్ మీరు ఎందుకు కొనుక్కోరమ్మన్నారు? ఇక్కడ ఇక్కడ మెడిసిన్ లేవా?
మెడిసిన్ లేదా, స్టాక్ లేదండి.
మన దగ్గర స్టాక్ ఉంది.
ఉమ్.
స్టాక్ లేకుండా ఆపరేషన్ ఎట్ చేస్తారు మేడం?
మాకు వాళ్ళు వస్తారు, వద్దని వెనక్కి పంపించలేము కదా, ఎంతో మంది వస్తారు.
అట్లా కాదు మేడం, ఎమర్జెన్సీ కదా, ఇప్పుడు థియేటర్లో తీసుకు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.